కూడా కనీసము బ్యాళ్ళు అయితే కిలో 200 రూపాయలు ఉండేవి, టమాటా పళ్ళు 100 రూపాయలు ఉండేవి. అనేక నూనె ఇస్తారు. నూనె కేజీ 200 రూపాయలు నడుస్తుంది కాబట్టి అనేక రేట్లు అన్యాయం కాబట్టి ఈరోజు కూరగాయల రేటు ఒక కిలో 100 రూపాయలు టమాటా ఉంది. కానీ బ్యాళ్ళు పేదవారికి పడుతుంది కాబట్టి పేదవారికి మూడు పూట్ల అన్నం భోజనం కూడా.
కార్మిక సంఘాన్ని ప్రజలకు నిరంతరం కావలసినటువంటి బియ్యం అయితేనేమి, బ్యాళ్ళు అయితేనేమి, మరి అలాగే వంట నూనె అయితేనేమి విపరీతంగా పెరిగిపోయాయి. మరి కనీసము పచ్చి కూరగాయలతోనన్నా ఎలాగోలాగా తిని బతుకుతామనుకుంటే మరి ఆ కూరగాయల ధరలు కూడా ఆకాశాన్ని అంటాయి. 1000 రూపాయలు తీసుకొని పోతే కనీసము ఈరోజు 5 కేజీల కూరగాయలు కూడా రానటువంటి పరిస్థితి నెలకొంది. మరి ఇంత జరుగుతున్నా కూడా ఇవాళ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఆలస్యం చేయడంలో అర్థం కావడం లేదు. మరి వీరికి ఎక్కడ కొరత వచ్చిందో మాకు అర్థం కావడం లేదు. ధరలు పెరిగిపోయాయి, సామాన్యుడు బ్రతకలేని పరిస్థితి, దుస్థితి తయారైంది. అందుకోసమే మేము ఒకటే చెప్తున్నాం, తక్షణమే ఈ పెంచినటువంటి ధరలను తగ్గించాలా, ఈ పెంచిన నిత్యావసర సరుకుల ధరలు తగ్గించాలా, పప్పు ధాన్యాలు, కందిపప్పు, బియ్యము ఇవన్నీ తగ్గించాలా. మరి అలాగే వీటితో పాటు కూడా కూరగాయల ధరలు కూడా తగ్గించి సామాన్యులు కూడా అందరికి కూడా ఉపయోగపడే విధంగా మరి ఈ ప్రభుత్వాలు పనిచేయాలని చెప్పి అధికారులు తక్షణమే ఈ యొక్క ధరలు పెరిగిన దాని మీద స్పందించి ఈ యొక్క సామాన్య ప్రజానికాన్ని కాపాడాలని చెప్పి నేను భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ రాస్తారోకో.